Hi students and parents, welcome back to my channel. This is Ravikumar sir from Daviri Academy. మరి ఆల్రెడీ పేమెంట్ అయితే సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అయితే అందరు చాలామంది కట్టారు. మరి డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేశారు. కొంతమంది డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయటం అయితే జరిగింది. కానీ వెరిఫికేషన్ జరిగిందా? వెరిఫికేషన్ జరిగిందా? వెరిఫికేషన్ అయిపోయిందా? కొంతమంది అయితే వెరిఫికేషన్ కూడా అయిపోయిందమ్మా. వెరిఫికేషన్ ఇంపార్టెంటు. వెరిఫికేషన్ అయిపోతే హ్యాపీగా మీరు రెస్ట్ తీసుకోవచ్చు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఫ్లోటు, ఫ్రీజు, ఈ ఆప్షన్స్, స్లైడ్ కానీ ఈ ఆప్షన్స్ పెట్టాలి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మ్యాండేటరీ. వెరిఫికేషను అయ్యిందా లేకపోతే ఏమైనా క్వెరీస్ పడ్డాయి అనేది ఇంపార్టెంట్. మీరు తొందరగా వీలైనంత త్వరగా, ఎంత తొందరగా అంత మరి డాక్యుమెంట్ అప్లోడ్ చేసి వెరిఫికేషన్ చేయించుకోండి. ఎంత తొందరగా అంత త్వరగా. మీరు వెరిఫికేషన్ చేయాలంటే ఒకటే ఒకటి ఉంది. వాళ్ళ రూల్స్ ప్రకారం, జోసా రూల్స్ ప్రకారం, బేసిక్ బిజినెస్ రూల్స్ ప్రకారం వెరిఫికేషన్ చేయాలంటే you have to pay the seat acceptance fee అయితే పే చేయాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు మరి 15,000 అయితే పే చేయాలి. మరి ఓసీ పిల్లలు అయితే 30K పిల్లలు, 30K OC కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ 30,000 పే చేయాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు 15K మాత్రం పే చేయాలి. మరి 15K fee కడితేనే, వాళ్ళు ఫీజు పే చేస్తేనే, ఫీజు మీరు కానీ పే చేస్తేనే వాళ్ళు వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తారు. కొంతమంది సరదాగా ఏంటంటే కొంతమంది ఆల్రెడీ జస్ట్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తున్నారు. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తున్నారు కానీ ఫీజు పే చేయట్లే. అది గుర్తుపెట్టుకోండి, ఫీజు పే చేయట్లేదు. ఎవరికైనా, నాకైనా వాళ్ళకైనా కామన్ సెన్స్, ఎవరికైనా మీరు ఫీజు పే చేస్తేనే వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు, లేకపోతే చేయరు. మరి తర్వాత చేయకపోతే మీ సీటు క్యాన్సిల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీ సీటు క్యాన్సిల్ అవుతుంది. ఫీజు పే చేసి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయించుకోండి. మరి 17 లోపు మనకి 17 లోపు మరి విత్ ఇన్ the 17th లోపు మీరు వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వాలి. మీరు ఏం చేస్తారో తెలియదు కానీ వెరిఫికేషన్ కంప్లీట్ అవ్వాలి. లేకపోతే మరి 21stని మరి 18thని మీ సీటు క్యాన్సిల్ అవుతుంది. 18th your seat will be cancelled, your seat will be cancelled. అది 21stకి వెళ్ళిపోతుంది. మీకు జోసాలో అనుమతించరు. ఎవరైనా సరే ఫస్ట్ ఫీజు పే చేయండి, దయచేసి ఫీజు పే చేయండి. మీకు సీటు నచ్చినా నచ్చకపోయినా మీరు ఫీజు పే చేయండి. ఫీజు పే చేస్తే మీరు తర్వాత ఏంటంటే మీకు సీటు నచ్చకపోతే ఆఫ్టర్ సిక్స్త్ రౌండ్ ఏం చేస్తారు? సిక్స్త్ రౌండ్ ఎగ్జిట్ ఆప్షన్ తీసుకోవచ్చు. మీరు జోసా నుండి ఎగ్జిట్ ఆప్షన్ తీసుకోవచ్చు. సపోజ్ సెకండ్ రౌండ్ అయినా తీసుకోవచ్చు, థర్డ్ రౌండ్ అయినా తీసుకోవచ్చు, ఫోర్త్ రౌండ్ అయినా ఎగ్జిట్ ఆప్షన్ తీసుకుంటే మీ డబ్బులు మీకు అకౌంట్లో పూల్లో పెట్టినట్టు వాళ్ళు వేస్తారు. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళు ఫీజు మొత్తం SAF seat acceptance fee pay చేసి ఈ విధంగా వెరిఫైడ్ డాక్యుమెంట్ ఒకసారి ఇది ఒక స్టూడెంట్ నాకు పెట్టింది సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు పేమెంట్.
ఇతను seat accept important instruct dear candidate document verification status verified seat confirmed, ఇది రావాలమ్మా. వెరిఫైడ్ సీట్ కన్ఫర్మ్డ్ మీకు రావాలి. ఇన్ ప్రోగ్రెస్ రాకూడదు, ఇన్ ప్రోగ్రెస్ రాకూడదు. ఒక స్టూడెంట్ నాకు పంపించాడు ఇప్పుడే, kindly download the document verification seat acceptance letter. Letter కూడా మరి డౌన్లోడ్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది డౌన్లోడ్ ఇది రావాలి. ఇది ఎంతమందికి ఉందో మరి మన కామెంట్లో పెట్టండి. వెరిఫైడ్ సీట్ కన్ఫర్మ్డ్, ఇది వెరిఫైడ్ సీట్ కన్ఫర్మ్డ్ ఇది ఉందా లేదా మీ దగ్గర? డాక్యుమెంట్ వెరిఫికేషన్ స్టేటస్ మనకి 17 లోపు అయితే ఎంత తొందరగా కంప్లీట్ అయితే అంత మంచిది. హ్యాపీగా మీరు రెస్ట్ తీసుకుని పడుకోవచ్చు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ కన్ఫర్మ్ అయింది. కొంతమంది స్టూడెంట్స్ మార్నింగ్ ఇమ్మీడియట్గా ఇది రిజల్ట్స్ రాగానే వాళ్ళు పేమెంట్ కూడా చేసేసారు, వాళ్ళు వెరిఫైడ్ అయింది, సీట్ కన్ఫర్మ్ అయిపోయింది. మీరు లేకపోతే మీ సీటు క్యాన్సిల్ అవుతుంది, గుర్తుపెట్టుకుని. All the best student. Verified seat confirmed ఇది రావాలి. All the best student. Thank you, bye.